రానున్న ఖరీఫ్ కాలానికి అంటే వానాకాలానికి ఎలాంటి సన్న రకాలు వేసుకుంటే బాగుంటుంది, అందులో ముఖ్యమైన రకాలు ఏంటి, వాటిని గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా రిలీజ్ చేయబడిన రకాలలో అతి ముఖ్యమైన రకము R N R one five zero four eight. దీన్నే తెలంగాణ సోనా అనే పేరుతో మేము విడుదల చేయడం జరిగింది. ఈ రకాన్ని మీరు రానున్న ఖరీఫ్ కాలంలో ఆలస్యంగా నార్లు పోయటకు అనువైన రకంగా ఎన్నుకోవచ్చు. ముఖ్యంగా మీరు జూలై మాసము మొదటి వారం నుంచి జూలై ఆఖరి వరకు ఇది నార్లు పోసుకొని ఆగస్టు మొదటి నుంచి ఆగస్టు లాస్ట్ వరకు నాట్లు వేసుకున్నట్లయితే తెలంగాణ సోనా మంచి దిగుబడి ఇచ్చే అవకాశం ఉంది. తక్కువ కాల పరిమితితో మంచి దిగుబడి, మంచి గింజ నాణ్యతతో రైతులకు ఈ రకం అందుబాటులో ఉందన్నమాట. ఈ రకం యొక్క ప్రత్యేక లక్షణాలు ఏంటంటే అతి సన్న గింజ రకం. ముఖ్యంగా ఇప్పుడు మార్కెట్లో జై శ్రీరాము, తర్వాత హెచ్ఎంటి ఇవి ఉన్నాయి. వీటిని పోలి ఉంటుంది అన్నమాట గింజ నాణ్యత. అదేవిధంగా అగ్గి తెగులు బాగా తట్టుకుంటుంది. తర్వాత బియ్యం దిగుబడి ఎక్కువ మిల్లర్స్కి. ఎప్పుడైతే ఈ రకాన్ని మిల్లింగ్ చేస్తారో అన్ని రకాల కన్నా ఇది బియ్యం దిగుబడి ఎక్కువగా వస్తుంది. దాదాపు అరవై రెండు శాతం అరవై మూడు శాతం బియ్యం దిగుబడి వస్తుంది. తర్వాత ఇంకొకటి ముఖ్యంగా దీనికి ఉన్న ఇంకొక ప్రత్యేక లక్షణం ఏంటంటే Low Glycemic index. అంటే తిన్నప్పుడు త్వరగా వెంటనే బ్లడ్ బ్లడ్లోకి గ్లూకోజ్గా మారదు ఇది, అంటే స్లో రిలీజింగ్ అంటూ. ఎందుకంటే దీనిలో రెసిస్టెన్స్ స్టార్చ్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత అల్ఫా అమైలేజ్ ఇన్హి ఇన్హిబిటేస్ అనే పద్ లక్షణం కూడా దీ ఈ యొక్క బియ్యానికి ఉంది. కాబట్టి మీరు ముఖ్యంగా షుగర్ ఉన్న పేషెంట్స్ తినడానికి అనువైంది. అదేవిధంగా ఇదే రకాన్ని మనం తిన్నట్లయితే తొందరగా షుగర్ బారిన పడే అవకాశం కూడా ఉండదన్నమాట. ఎందుకంటే మనకు ఇది గ్లైసిమిక్ ఇండెక్స్ యాభై ఒకటి పాయింట్ ఆరు శాతం ఉంటుందన్నమాట. అదే మనం మామూలుగా తినే వైట్ రైస్ అంటే బాగా పాలిష్ చేసిన వైట్ రైస్లో దాదాపు డెబ్బై నుంచి ఎనభై వరకు గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది. దీంట్లో మాత్రం మీకు యాభై ఒకటి పాయింట్ ఆరు శాతం ఉంటుంది. కాబట్టి మీరు వేరే హైలీ పాలిష్డ్ వైట్ రైస్ తినే వాళ్ళందరూ కూడా low polished R N R one five zero four eight Telangana Sona తినడం వల్ల మీరు తొందరగా డయాబెటిక్ అయ్యే అవకాశం లేదు. డయాబెటిక్ ఉన్న వాళ్ళకు కూడా షుగర్ ఫాస్ట్గా పెరగదన్నమాట. కాబట్టి అంటే మనము ఒక జొన్న రొట్టె తింటే దాదాపు యాభై ఒకటి గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది. సో ఇది కూడా రైస్ కూడా యాభై ఒకటి ఉంది. కాబట్టి దాదాపు రొట్టె తిన్నతో సమానంగా ఈ తెలంగాణ సోనా రైస్ ఉంటుంది. కాబట్టి కన్జ్యూమర్స్ ఈ వేరే రైస్ బదులు ఈ రైస్ను ఎంచుకోవడం శ్రేయస్కరం. రోహిణిలో కనుక నార్లు పోస్తే ఈ రకం ఎక్కువగా ఎత్తు పెరిగి తర్వాత ఏమాత్రం యూరియా కొంచెం ఎక్కువైనా పడిపోయే అవకాశం ఉంటుంది. ఈ రకము లో ఇన్పుట్ వెరైటీ, అంటే తక్కువ నత్రజనితో పంట ఇచ్చే రకం. కాబట్టి ఈ రకాన్ని జూలై నెలలో నార్లు పోసుకొని నత్రజని తగ్గించి వేసుకున్నట్లయితే మంచి దిగుబడులు పొందే అవకాశం ఉంది. ముఖ్యంగా అగ్గి తెగులు కూడా తట్టుకుంటుంది.